ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మైనంపాటి ప్రసాద్ అనే ఒక వ్యక్తి సాయిబాబా గురించి కొంచెం తప్పుగా చెప్తున్నారు అనే ఆలోచన మాకైతే వచ్చింది. ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అనేది అర్థం కావాలి అంటే ఆయన ఈ మధ్యన చేసిన ఒక రెండు వీడియోలు పరిశీలిస్తే మనకు క్లియర్గా అర్థం అవుతుంది ఆయన ఏం చెప్పారు ఏంటి అనేది. మైనంపాటి ప్రసాద్ గారు అంటే సాధారణంగా అందరికీ సాయి భక్తులని అందరికీ తెలుస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళే సాయిబాబా గురించి అవాకులు చివాకులు పేలడం అనేది కొంచెం బాధాకరంగా ఉంది చాలా వరకు. సాయి గారు, మీకు తెలుసా మైనంపాటి ప్రసాద్ గారు?
తెలుసండి. ముందుగా ప్రేక్షకులకు నమస్కారం. మైనంపాటి ప్రసాద్ గారు షిరిడి సాయిబాబా విశ్వ ఐక్య వేదికకు ఒక తలమానికమైన వ్యక్తి అండి. అలాంటి ఉన్నతమైన పదవిలో కూర్చొని సాయిబాబా వారిని ఆయన కొన్ని వీడియోల్లో లేకపోతే కొన్ని ప్రసంగాల్లో కించపరిచినట్టుగా కానీ ఇలాంటి చేయటం మనకు కొంచెం మన సాయి భక్త సమాజానికి కొంచెం బాధాకరమైన విషయం. దాని గురించి ఈరోజు ఒక నాలుగు మాటలు చర్చిద్దామనే అంశం మీద వీడియో తీసుకున్నాం.
సో చూద్దాం. ఇక్కడ ఈయన ఈ వీడియోలో స్పెసిఫిక్ గా ఇక్కడ ఏం చెప్పారు అంటే, సాయి సచ్చరితలో ముస్లిం కాదని చెప్పేసి బ్రిటిష్ క్రిమినల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు నిర్ధారించారని చెప్పి మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ పేపర్ని అయితే చూపించారు. ఈయన ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చారు. ఈ డాక్యుమెంట్ లో ఆయన అక్కడ ఏం రాసింది అంటే, మహమ్మదీయుల్లో కొద్ది మంది మాత్రమే అతని అనుచరులు, వారి మతాచార పద్ధతులు మొదలైనవి వాటిని ఏమాత్రం పాటించరు, వారి మతాచార పద్ధతులను. ఇక్కడ ఈయన ఈ వీడియోకి టైటిల్ ఏం పెట్టారు అంటే, సాయిబాబా ముస్లిం కాదని నిర్ధారించిన British director of criminal intelligence. ఇదిగోండి ఈ తమిళ పెట్టారు ఆయన, సాయిబాబా ముస్లిం కాదని నిర్ధారించిన British director of general criminal intelligence 17 జనవరి 1911 అని చెప్పి పెట్టారు. అదే వీడియోలో ఇది చూపించారు అనమాట.
భావించబడ్డారు.
ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఇది చెప్పినట్టు చూపించారు. కానీ మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే కనుక అక్కడ ఏం రాసింది అంటే, సాయిబాబా వారు వారి మతాచార పద్ధతులు, వారి మతం అంటే అక్కడ ఏ మతం అండి?
ముస్లిమేనండి. అదే ఇస్లాం మత సంబంధమైన.
ఆయన ముస్లిం పద్ధతి, ఆయన మతమైన ముస్లిం పద్ధతులను ఆచరించలేదు అని చెప్పి చెప్పారు, అంతే కదా.
అవునండి.
కానీ ఆయన ముస్లిం కాదని నిర్ధారించలేదు ఇక్కడ.
లేదు లేదు, ఆయన వారి మతాచారాలు పాటించరు అన్నారు కానీ ఆయన ముస్లిం, వారు ఇస్లాం మతానికి చెందరు అని ఆ విధంగా చెప్పలేదు ఆయన.
వారి మతాచారాలు పాటించలేదంటే ఒక విధంగా వారు ముస్లిం మతం అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు సర్టిఫై చేశారు ఇక్కడ,
అవునండి, పరోక్షంగా చెప్పారు.
పరోక్షంగా చెప్పారు. కానీ ఈయన ఎలా వక్రీకరించాడు ఈ వీడియోలో అనేది చూడండి ఒకసారి.
The highest powerful intelligence ఎవరంటే బ్రిటిష్ క్రిమినల్ ఇంటెలిజెన్స్. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఎప్పుడు 17th January 11th saibaba గురించి ఇచ్చినటువంటి ఒక రిపోర్ట్ ఇచ్చారు. దీన్ని మించినటువంటి అథారిటీ డాక్యుమెంట్ మనకి ఇంకా దొరకదు. వారి మతాచార పద్ధతులను మొదలైన వాటిని ఏమాత్రమూ పాటించరు, అస్సలు పాటించరట saibaba. ఇస్లాంకి సంబంధించినటువంటి మతాచారాలు ఏమీ పాటించరు అని ఎవరో దాన్ని పోయి దానయ్య థర్డ్ క్లాస్ పీపుల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాదండి ఇది.
విన్నారు సాయి గారు, ఇక్కడ ఏమంటున్నారంటే వారి మతాచారాల పద్ధతులు పాటించరు, వారి మతం అని క్లియర్ గా చెప్పేస్తున్నారు కదా ముస్లిం అని చెప్పి. మళ్ళీ ఇంకో పక్క పాటించకపోతే ఏంటి, పాటిస్తే ఏంటి? ఇప్పుడు చాలా మంది హిందువులు ఉంటారు, వాళ్ళు పాటించరు, అంత మాత్రం చేత హిందువులు కాకుండా పోతారా? పోరు కదా. అలాగే ముస్లింలు ఉంటారు, కొంతమంది పాటించరు, అంత మాత్రం చేత ముస్లిం కాకుండా పోరు.
అవునండి.
కానీ ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారంటే ఎవరో థర్డ్ క్లాస్ పర్సన్స్ దానిపోయి దాని చెప్పలేదు ఈ విషయాన్ని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎందుకే థర్డ్ క్లాస్ పర్సన్స్ ఎవరైనా కూడా మనం చూద్దాం. ఏ థర్డ్ క్లాస్ పర్సన్స్ saibaba ని ముస్లిం అని చెప్పి అన్నారో ఆ థర్డ్ క్లాస్ పర్సన్స్ ఈయన ఎందుకు తిడుతున్నారు అనేది కూడా మనం చూద్దాం.
రాజాగారు, ఒక సందేహం.
ఇది
ఇప్పుడు ఈయన పొగుడుతున్న ప్రభుత్వం వచ్చేసరికి మనల్ని 200 సంవత్సరాలు లూటీ చేసిన ప్రభుత్వాన్నేనండి, బ్రిటిష్ ప్రభుత్వాన్ని.
400 సంవత్సరాల పాటు మనల్ని లూటీ చేసిన ప్రభుత్వాన్ని ఆయన పొగుడుతున్నారు అనమాట. అది మోస్ట్ అథెంటికేటెడ్ డాక్యుమెంట్ అని చెప్పేసి చెప్పారు ఈయన. ఇక్కడ ఆ మాట ఒక్కసారి కాదండి, ఈ థర్డ్ క్లాస్ పర్సన్స్ దారిని పోయే దానయ్య ఇక్కడ ఒకసారి అన్నారు కదా, మళ్ళీ ఇంకో చోట కూడా అంటారు, ఎక్కడో చూపిస్తాను నేను.
దీన్ని కాదనగలిగిన వాళ్ళు ఎవరున్నారు? కాబట్టి మిత్రులరా, ఎవరెవరో ఏ రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఏదేదో మాట్లాడారని చెప్పి మనం ఏ రకమైనటువంటి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు.
సో ఇదండి ఈయన ఏం చెప్తున్నారంటే దారిని పోయే దానయ్యలు థర్డ్ క్లాస్ పర్సన్స్ ఏ మాత్రం బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు చెప్తే మీరు నమ్మొద్దు, బ్రిటిష్ వాళ్ళు చెప్పారు కాబట్టి నమ్మండి అని చెప్పి చెప్తున్నారు ఈయన.
అయితే ఇప్పుడు saibaba ని ఎవరైనా పొగిడితే గనక వాళ్ళు ఎంత దుర్మార్గులైనా సరే గొప్పవారేనా అండి? అంటే హైయెస్ట్ సివిలియన్ రిపోర్ట్స్ అని చెప్తున్నారు కదా, వాళ్ళని అంతగా పొగుడుతూ.
అంతే కదా, ఆయన దృష్టిలో అంతే కదా మరి.
సరేనండి.
ఆయన దృష్టిలో saibaba ని పొగిడితే వాళ్ళు గొప్ప వాళ్ళు, ఆ saibaba ని తిడితే కనుక లేదా saibaba ని నిజాన్ని బయటికి తీస్తే వాళ్ళు మంచోళ్ళు కాదు. ఈయన అభిప్రాయంతో వాళ్ళు ఏకీభవించకపోతే మంచోళ్ళు కాదు. saibaba గురించి మనం నిజాలు చెప్తాం, మనం ఎప్పుడు అబద్ధాలు చెప్పము. అయితే ఇక్కడ ఈయన ఫస్ట్ ఈ దానిపోయే దానయ్య ఈ saibaba ని ముస్లిం అంటున్నారు అది ఇది అని మాట్లాడారు కదా, ఎవరెవరు అన్నారండి ఇంతవరకు చరిత్రలో? ఎవరు ఫస్ట్ ఉంది ఆ మాట saibaba ముస్లిం అని చెప్పుకుంది ఎవరు? మీకు ఏమైనా ఐడియా ఉందా?
saibaba యే కదండి, ఆయనకు ఆయన ముస్లిం అని చెప్పుకుంటారు.
అంటే ఇప్పుడు ఈయన దారిని పోయే దానయ్య అన్నది saibaba నేనా?
saibaba నే అండి. అందులోనే మనకి ఎక్కడ చూడండి, మనకి 2-3 దగ్గరలో కూడా ప్రత్యక్ష సమాధానాలు దొరుకుతాయి. ఆయన సుంతి చేయించుకున్నట్టు, మళ్ళీ సాయి సచ్చరితలో కూడా ఒక పాఠం దగ్గర వస్తుంది కదండి, ఆయన హిందూ కాదనడానికి సుంతా ప్రమాణం అని ఉంటుంది.
అవును, అది కూడా మనం చూద్దాం.
మరి ఇవన్నీ ఆయన
అయితే ఇంకొక వీడియోలో saibaba ముస్లిమా అని చెప్పేసి సచ్చరిత్రలో చెప్పలేదు అన్నట్లుగా ఒక వీడియో అయితే చేశాడు. ఆ వీడియోలో ఈయన జిమ్మిక్లు చేశాడండి, మామూలు జిమ్మిక్లు కాదు.
అవునండి.
మీకు మరాఠీ ఓవీలు ఐడియా ఉందా?
మరాఠీ మూలమా అండి?
మరాఠీ మూలం సాయి సచ్చరితకు మరాఠీ మూలం ఐడియా ఉందా?
అంటే అది కొంత చదివానులెండి. పూర్తిగా అర్థం కాలేదు. అంటే అది మన మదర్ టంగ్ కాదు కదా!
ట్రాన్స్లేషన్ ఉంది కదా, మనమ్మ గారిది ఉంది, ఇంగ్లీష్ లో అయితే జరీన్ గారిది ఉంది, అలాగే ఇందిరా కేర్ అని ఒక ఆవిడ కూడా ఉంది. ఇందిరా కేర్ గారిది అందరికన్నా తక్కువ మిస్టేక్స్ ఉన్న ట్రాన్స్లేషన్ అది. వీళ్ళు మనమ్మ గారిది కూడా కొంచెం అక్కడక్కడ మిస్టేక్స్ అయితే ఉంటాయి,
అంటే
కానీ ఇందిరా కేర్ది మాత్రం తక్కువ ఉంటాయి.
మొత్తానికి ఎక్కడో దగ్గర అనువాద దోషాలు జరిగాయంటారు.
అనువాదం ఎప్పుడైనా జరుగుతాయండి, జరగకుండా అయితే ఉండవు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అర్థం చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మాట చెప్పాలనిపించదు. ఉదాహరణ చెప్పాలంటే మనమ్మ గారికి నాకు తెలిసి బూతులు తిట్టాడు ఆడవాళ్ళని అని చెప్పేసి రాయబుద్ధి కాలేదు, అది అక్కడే అనుకుంటాం. మేబీ మనమ్మ గారు ట్రాన్స్లేషన్ లో మిస్టేక్ చేసింది. కానీ మనమ్మ గారు కూడా కొన్ని చోట్ల ఆయన ముస్లిమే సున్నతి జరిగింది అని చెప్పి క్లియర్ గా రాశారు.
వీళ్ళందరూ కూడా థర్డ్ గ్రేడెడ్ పీపుల్ అంటారా? అంటే సున్నతి జరిగింది ముస్లిం అని చెప్పినందుకు.
అంతే కదా మరి. ఇప్పుడు ఈ మైనంపాటి ప్రసాద్ గారు చెప్పిన మాట అదే కదా, saibaba ముస్లిం అని చెప్పిన వాళ్ళందరూ థర్డ్ క్లాస్ ఏది బ్యాక్గ్రౌండ్ లేని దారిని పోయే దానయ్యలు. ఈ మనమ్మ గారు కానీ, లేకపోతే ఇందిరా కేర్ కానీ, లేకపోతే ఈ హేమాడ్ పంత్ కానీ, saibaba, చివరికి saibaba కూడా ఆయన తిడుతున్నారు, మీరందరూ థర్డ్ క్లాస్ పీపుల్ రా, సో బ్రిటిష్ వాళ్ళు మాత్రమే అథెంటికేటెడ్ పర్సన్స్, వాళ్ళు చెప్పారు కాబట్టి మీరు హిందూ ముస్లిమ్స్ కాదు అని చెప్పి చెప్తున్నారు saibaba.
దానం.
saibaba చెప్పుకున్నా ఆయన వినడు. ఈ మైనంపాటి ప్రసాద్ అనే వ్యక్తి saibaba ఆయన అంతటికి ఆయన నేను ముస్లింని బాబు అని చెప్పుకున్నా సరే ఈయన ఒప్పుకోడు.
అవునండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇక్కడ ఏం చేశారు ఈయన అనేది చూడండి ఒకసారి, ఎంత దారుణంగా వక్రీకరించారు అనేది చూద్దాం.
ఈ
ఇక్కడ మీకు ఓవీల్లో ఏంటంటే ఓవి అనేది నెంబరు చివర్లో వేస్తారు. ఇప్పుడు మామూలుగా మనం తెలుగులో నెంబర్స్ రాసాం అనుకోండి, 1 అని పెట్టి దాని తర్వాత దాని సెంటెన్స్ రాస్తాం, అవునా కదా?
అవునండి.
కానీ ఓవీలు మరాఠీ ఓవీల్లో ఏంటంటే ముందు సెంటెన్స్ రాసి తర్వాత చివరిలో నెంబర్ వేస్తారు. సో ఇక్కడ మీ స్క్రీన్ మీద కానీ అమాయకుడు భావికుడు ఈ పండితుడు చందనం గిన్నెను చేతిలో లాక్కుని సాయి మస్తకాన్ని పట్టుకుని త్రిపుండ రేఖను దిద్దారు.
సరే అండి.
ఇది ఎన్నో ఓవి అంటే అది 55వ ఓవి, 54 కాదు అది.
అవునండి. ఆ!
అయితే ఈయన ఇక్కడ ఏం చేశాడంటే 54వ ఓవి అని చెప్పి చెప్పాడు. ఈయన ఉద్దేశపూర్వకంగా చెప్పాడా లేకపోతే తెలియక అలా చెప్పాడు నాకు తెలియదు, కానీ దాంతో మొత్తం కంటెక్స్ట్ అంతా మార్చేశాడు ఇక్కడ.
హ్మ్.
అయితే ఇక్కడ మనం కొన్ని పాయింట్స్, మొత్తం వీడియో అంతా ప్లే చేయొద్దు, కానీ కొన్ని పాయింట్స్ చూద్దాం.
దాంట్లో 11వ అధ్యాయంలో 54వ తీసుకుంటే అక్కడే తీసుకున్నట్టే, అమాయకుడు భావికుడు అయినటువంటి ఈ పండితుడు చందనం గిన్నెను తన చేతుల్లోకి లాక్కొని సాయి మస్తకాన్ని పట్టుకొని త్రిపుండ్ర రేఖలను దిద్దాడు.
ఇక్కడ చూడండి ఒకసారి.
అతని ధైర్యాన్ని చూచి దాదా మనస్సులో పండిత్ సాహసానికి బాబా కోపోద్రిక్తులవుతారని కలవరపడ్డాడు. కానీ అలా జరగకూడదు జరిగిన బాబా ఒక ముక్కైనా అనలేదు. సరికదా చాలా ప్రసన్నంగా కనిపించారు. పండిత్తును అసలు కోపగించుకోలేదు.
ఇక్కడ మీకు వినిపించింది కదా, ఇక్కడ ఆయన అక్కడ ఉంది చదువుతున్నాడు, ఈ మణమ్మ గారి ట్రాన్స్లేషన్ చదువుతున్నాడు ఆయన.
అవునండి.
అక్కడ క్లియర్ గా రాసింది కదా, బాబా వారు కోప్పడలేదు, బాబా ఈ పండిత్ రాస్తున్నప్పుడు మిగతా వాళ్ళందరూ కలవరపడ్డారు, బాబా కోప్పడతాడేమో అని కలవరపడతారు.
భయపడ్డా.
ఇది అర్థం కాక ఎంతోమంది ఎన్నో సందర్భాల్లో saibaba ముసల్మాన్ అనే చెప్పాడు కదా సచ్చరిత్రలో, ఇంకా మీకు అభ్యంతరం ఏమిటి అంటున్నారు. saibaba ముసల్మానే అని నిజంగా చెప్పున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా త్రిపుండ్రం దేవుడు వచ్చి పెట్టినా కూడా పెట్టించుకోరండి. Simple thing. saibaba దాకా దేనికండి? త్రిపుండ్రాన్ని తీసుకెళ్ళి ఏ ముస్లిం కన్నా పెట్టండి, తలకాయ తీసేస్తాడు. పెట్టగలరా ఎవరైనా సరే? 100 మంది వెళ్ళి పెట్టండి ఒకటికి, బలవంతాన్ని పెట్టిన వాళ్ళు 1000 మంది వచ్చి చంపేస్తారు. అసంభవం. saibaba నిజంగా ముసల్మాన్ అయినట్టయితే త్రిపుండ్రం పెట్టించుకుంటారు అసలు, నో క్వశ్చన్.
సాయి గారు ఇప్పుడు విన్నారు కదా, ఇప్పుడు saibaba ముసల్మాన్ అయితే అసలు త్రిపుండ్రం పెట్టించుకోరు అని మీ ఉద్దేశం ఏంటి చెప్పండి.
నాకు దానికన్నా ముందు ఒక బలమైన సందేహం వచ్చిందండి. ఏదైతే ఈ భక్తులు ఉన్నారో ఈ దాదా గాని వీళ్ళకి ఆ నెరేటివ్ ఎందుకు వచ్చిందంటారు? ఆయన కోప్పడతారని, లేకపోతే వాళ్ళు ఎందుకు కలవరపడ్డారంటారు?
ఆ విషయమే ఇక్కడ 54 ఓవి, 53, 54 ఓవీల్లో రాశారండి. కానీ ఈ మైనంపాటి గారు ఏం చేశారంటే చాలా తెలివిగా అవి స్క్రీన్ మీద చూపించకుండా 54 ఓవి అని చెప్పి 55 నుండి చదివి జనాలను తప్పుదారి పట్టిస్తున్నారు, సాయి భక్తుల్ని దారుణంగా మోసం చేస్తున్నారు ఈయన. ఇక్కడ చూడండి, 54, 52వ ఓవి నుంచి చూడండి, 53 దాదా వెంట పండిత్ వెళ్ళాడు, దాదా బాబా పూజకు చేశాడు, బాబాకు గంధం బొట్టు పెట్టడానికి అప్పటి వరకు ఎవరూ సాహసించలేదు. No one, zero, complete literally zero. బాబాకి నుదుటిన బొట్టు పెట్టడానికి ఎవరికి ధైర్యం చాలలేదు. ఏ భక్తుడైనా సరే బాబా తమ నుదుట బంధం రాయనిచ్చేవారు కాదు. క్లియర్ గా రాశారు ఇక్కడ 54వ ఓవిలో క్లియర్ గా రాశారు, బాబా ఎట్టి పరిస్థితుల్లో తమ నుదుటిని బొట్టు పెట్టనివ్వలేదు, క్లియర్ గా రాశారు. మహల్సాపతి మాత్రం వారి కంఠానికి చందనం పూసేవాడు, ఇతరులు వారి పాదాలకు పూసేవారు, అంతేగాని ఎవరు బాబా నుదుట బొట్టు పెట్టలేదు, పెట్టనివ్వలేదు saibaba వారు. ఎందుకు పెట్టనివ్వలేదు?
ఆయన ముసల్మాన్
పెడితే కాలు చేతి జరగకూడదు అసలు. అది ఈయన చెప్పారు కదా, మైనంపాటి చెప్పారు కదా, ముస్లిమ్స్ ఒకవేళ కనుక పెడితే కనుక తలకాయలు తీసేస్తారని చెప్పి చెప్తున్నారు కదా. బాబా కూడా అదే పని చేసేవాడేమో మరి ఒకవేళ పెట్టుంటే బలవంతంగా.
అందుకే కలవరపడి ఉంటారండి.
అదే విషయం ఇక్కడ రాశారండి, అదే తర్వాత కూడా రాశారు. కానీ అమాయకుడు భావికుడైన ఈ పండితుడు చందనం గిన్నెను తమ చేతిలోకి లాక్కుని సాయి మస్తకాన్ని పట్టుకుని త్రిపుండ్ర రేఖలను దిద్దాడు. అతని ధైర్యాన్ని చూసి దాదా మనసులో పండిత్ సాహసానికి బాబా కోపోద్రిక్తులవుతారని కలవరపడ్డాడు. కానీ అలా జరగకూడదు జరిగినా బాబా ఒక్క ముక్క కూడా అనలేదు సరిగా ప్రసన్నంగా కనిపించారు. ఇలా ఎందుకు చేశావు, మా కవరం పెట్టినా సరే మీకు నచ్చదు, ఇదిగోండి మా తిలకం మీకు నచ్చదు, కానీ పండిత్ త్రిపుండ్ర రేఖలు మీకు ఇష్టమయ్యా ఏంటి ఇది అని చెప్పేసి బాబా అడుగుతారు, బాబాని అడుగుతారు.
అది
అప్పుడు బాబా ఏం చెప్తారంటే, నా ఉపాయం సాగలేదు, ఇంక నేనేం చేయాలో నాకు తెలియలేదు, అందుకని నేను నోరు మూసి కూర్చున్నా అంటారు. ఇక్కడ అదే రాశారు, అలా నన్ను వశం చేసుకున్నారు, అక్కడ నా ఉపాయం సాగలేదు. ఆయన ఉపాయం ఏంటి? ఆయన ముసల్మాన్ అనే వేషం కాదు, ఆయన ముసల్మాన్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని నుదుటి బొట్టు పెట్టనివ్వరు. ఆ ఒకే ఒక సందర్భంలో మాత్రం ఇంక తప్పలేదు సాయిబాబా వారికి పెట్టించుకోక. ఈయన ఏం చెప్తున్నారంటే మైనంపాటి గారు, ఈయన ఒక్కడే గొప్ప భక్తుడు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట.
అవునండి.
ఇప్పుడు మా ఈ మేఘాశ్యాముడు గొప్ప భక్తుడు కాదు, హేమాడ్ పంతు గొప్ప భక్తుడు కాదు, కాకాసాహెబ్ గొప్ప భక్తుడు కాదు, ఎవరు గొప్ప భక్తులు కాదండి. ఈ పండితులు ఒక్కడే గొప్ప భక్తుడు. అందుకే ఈయన చేత మాత్రమే పెట్టించుకున్నారంట.
అవునండి.
ఎంత దారుణంగా అబద్ధాలు చెప్తున్నారంటే ఈయన. ఇప్పుడు ఇక్కడ మనకి కొన్ని ఇందాక మనం చెప్పాం కదా, థర్డ్ క్లాస్ పీపుల్ అంటున్నారని, ఎవరెవరు అలా అని చెప్పుకుంటున్నారు అనేది ఇక్కడ మీరు చూస్తే కనుక సాయిబాబా వారే క్లియర్ గా చెప్పుకున్నారు. ఈ ఓవిలో ఎన్నో ఓవి, 62వ ఓవి. దాదా అతని గురువు బ్రాహ్మణుడు, నేను ముసల్మాన్ జాతీయుణ్ణి, అయినా అతను నన్ను గురువు వల్లే భావించి పూజ చేస్తాడు. ఇక్కడ క్లియర్ గా సాయిబాబా వారే ముసల్మాన్ జాతీయుణ్ణి అని చెప్పి చెప్పుకున్నారండి. ఇది ఎక్కడ కాదు, శ్యామ విషయంలో కూడా ఈయన చెప్పుకుంటాడు.
అంటే ఇప్పుడు
ఇక్కడ ఈ మైనంపాటి ఏం చేశారంటే సాయిబాబా వారు పకీర్ అని చెప్పి చెప్పుకున్నారు అని చెప్పి చెప్తున్నాడు. కానీ యాక్చువల్ అక్కడ చెప్పుకుంది అక్కడ కూడా ముసల్మాన్ అని చెప్పి చెప్పుకుంటాడు. అది మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాను. చాప్టర్ నెంబర్ 28, ఇదిగోండి 139వ ఓవి. ఇక్కడ మేఘశ్యామ క్లియర్గా చెప్తాడండి. మేము అడుగుతాడు, సాటిని అడుగుతాడు, ఎవరైనా ఆ గురువు ఎవరు ఏంటనంటే కనుక ముసల్మాన్ అని కొందరు అంటారు, మసీదులో కూర్చుంటాడు, వాస్తవం నాకు కూడా తెలియదు అని సాటే చెప్తాడు. సాటే వారికి వాస్తవం తెలియదు, మసీదులో కూర్చుంటారు కనుక కొందరు ముసల్మాన్ అని చెప్తారు అని చెప్పి చెప్తాడు. ముసల్మాన్ అన్న శబ్దం చెవిలో పడగానే మేఘాకి సంకోచం కలుగుద్ది. మహమ్మదీయుడు అంటే నీచుడు ఉండడు, అలాంటి వాడు గురువు ఏంటి నేను అని చెప్పేసి నేను వెళ్ళకూడదు అని చెప్పేసి అనుకుంటాడు. కానీ సాటే బాధపడతాడని వెళ్తాడు. వెళ్ళినప్పుడు సాయిబాబా వారు తిడతారనమాట.
నీవు గొప్ప కులానికి చెందిన బ్రాహ్మణుడవు, నేను నీచుల్లో నీచుడైన యవనుణ్ణి. యవనుడు అంటే మరాఠీ భాషలో మహమ్మదీయుడు అని కూడా తీసుకుంటారని చెప్పేసి మనం ఇంతకుముందు అనుకున్నాం అది. సో ఇక్కడ క్లియర్ గా నేను నీచుల్లో నీచుడైన మహమ్మదీయుడిని, నీవు అపవిత్రుడైపోతావు, వెనక్కి తిరిగి వెళ్ళిపో అని చెప్పి అన్నారు.
అవునండి.
సాయిబాబా వారే అన్నారు ఇక్కడ క్లియర్ గా నేను ముస్లింని అని చెప్పేసి క్లియర్ గా చెప్పారు ఇక్కడ. అంతేకాదండి, ఇక్కడ మనం ఇక్కడ మేఘశ్యామ ఇక్కడ నీళ్లు పోయాలి, అభిషేకం చేయాలి, ఆయన శివుడిగా చూస్తారు, శివుడిగా భావించి సాయిబాబా వారికి అభిషేకం చేయాలి అనుకుంటారు.
అవునండి.
గంగా నీళ్ళు తీసుకొచ్చి పోద్దాం అనుకుంటే సాయిబాబా వారు ఈ ఫకీర్కి ఎందుకు ఇవన్నీ అవసరం లేదు అని చెప్పేసి అంటారన్నమాట. ఎంత 180 ఓబి దగ్గర సుమారుగా ఉంటుంది అది. తలపై కొంచెం నీరు పోసి ఆ శరీరానికి అందరికీ శిరస్సు ప్రధానం, శిరస్సుపై కాసిన నీళ్లు చల్లితే అది పూర్తిగా స్నానం చేసినట్లు, ఎందుకని ఒప్పుకోరని చెప్పేసి అని అడుగుతారు. ఇదిగోండి ఇక్కడ ఫకీరునైనా నాకు గంగ నీరు ఎందుకు, ఇక్కడ కూడా ఫకీరుని అని చెప్పేసి చెప్పుకున్నారు తప్ప నేను ముసల్మాన్ కాదు అని చెప్పి చెప్పుకోలేదు.
లేదండి.
ఆయన సాయిబాబా వారు నేను ముసల్మాన్ అని చెప్పుకుంటున్నప్పుడు వీళ్ళెవరండి ముసల్మాన్ కాదని చెప్పడానికి? ఎవరు థర్డ్ క్లాస్ పర్సన్స్ ఇక్కడ? సాయిబాబా వారా?
సాయిబాబా వారు, శ్యామ, దాదా సాహెబు
హేమాడ్ పంతు, ఇందిరా కేరు, మణమ్మ,
వీళ్ళంతా హేమాడ్ పంత్, ఈ అనువాదకులు.
వీళ్ళందరూ మొత్తం అందరూ
అంటే మనకు ఒక సామెత ఉంటుంది కదండి, ముందొచ్చిన కొమ్ముల కన్నా అదే వెనకొచ్చిన చెవులు వాడి ఏదో ఉంటుంది కదా. ఆ విధంగా వీళ్ళందరికన్నా ఈయన తెలివైన వారు అనమాట.
అలాగే ఉందండి చూడబోతే. ఇక్కడ చూడండి, ఇప్పుడు మామూలు బాబా వారు అభిషేకం చేయించుకోవడానికి ఇష్టపడరు. ఆయన ఒకవేళ హిందువే అయితే కనుక ఎందుకు ఇష్టపడరు? ఖచ్చితంగా ఇష్టపడతారు. కానీ ఇక్కడ శ్యామ అభిషేకం చేస్తాను అని చెప్తారంటే అసలు ఎంతకీ ఒప్పుకోరు. చివరికి ఏం చేస్తారంటే శ్యామ మొత్తం నీరుని గుమ్మరించేస్తాడు. ఆ గుమ్మరించినా సరే బాబా వారు తన శరీరాన్ని తగలనివ్వరు. ఇదిగోండి, బాబా శరీరం అంతా నీరు గుమ్మరించినా బాబా శిరస్సు మాత్రమే తడిసింది, ఇతర అవయవాలు పొడిగానే ఉన్నాయి, వారి బట్టలలో ఎక్కడా నీటి చొక్కే లేదు. 181వ ఓబి చాప్టర్ నెంబర్ 28. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ బాబా వారు అభిషేకం అనేది చేయించుకోరు.
అవునండి.
ఎందుకు చేయించుకోలేదు? ఆయన్ని మీరు శివుడిగా భావించి పూజ చేసినా సరే ఆయన చేయించుకోరు. ఎందుకంటే ఆయన ఒక ముస్లిం కాబట్టి
ఆయనకు అభ్యంతరం ఉంది కాబట్టి.
ఆయనకు అభ్యంతరం, అది ఇష్టం లేదు ఆయనకి, అందుకని ఆయన చేయించుకోరు. బాబా వారికి ఏది ఇష్టమో అదే చేయాలి తప్ప మీరు కావాలని వక్రీకరించి అతను హిందూ అని చెప్పి అభిషేకాలు చేయడం ఇలాంటి పనులు చేయకూడదు కదా.
అవునండి. అవును. అవునండి.
ఇక్కడ ఇంకొకటి అండి, ఇక్కడ మామూలుగా ఈ రెండే కాదు, ఇంకా నాకు తెలిసి దగ్గర దగ్గరగా సాయి సచ్చరితలో 10 సందర్భాలు ఉంటాయి. ఎవరు ఇక్కడ హేమాడ్ పంత్ ముస్లిం అని సంబోధించింది కానీ, లేకపోతే అంటే ముస్లిం అని చెప్పింది కానీ, బాబా వారిని ముస్లిం అంటే ఆయన ఎక్కడ వ్యతిరేకించరు.
అవునండి. పైగా సమర్థించి మాట్లాడతారు.
అలాగే సమర్థించే మాట్లాడతారు. కానీ మైనంపాటి గారు చెప్పేది ఏంటంటే అసలు ముస్లిం ఆచారాలు పాటించలేదు అని చెప్పి అంటున్నారు. అయితే ఇంకొక పుస్తకం చూపించాలండి మనం ఈ సందర్భంగా. మరి ఈయన చదివాడో కావాలని ఇలా భక్తుల్ని మోసం చేయడానికే ఇలా చేస్తున్నాడో నాకైతే తెలియదు, కానీ నేను అనుకోవడం కావాలని భక్తుల్ని మోసం చేస్తున్నాడో అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ బుక్ ఎప్పుడైనా చూస్తారా మీరు?
లేదండి. పేరు విన్నాను. Unravelling the Enigma.
Unravelling the Enigma, the Shirdi Saibaba in the light of Sufism. Sufism అనే దాన్ని ఫాలో అయిన వ్యక్తి షిరిడి సాయిబాబా అని చెప్పి ఈ సాయి భక్తులు రాసిన గ్రంథం అండి ఇది. మెరైన్ వారెన్ అనే ఆవిడ రాసిన గ్రంథం ఇది. ఆవిడ రాసిన గ్రంథమే. ఇప్పుడు మన సాయి భక్తులు కాని వాళ్ళు ఎవరో రాసిన గ్రంథం అయితే కాదు. ఇందులో క్లియర్ గా ఆయన సూఫిజం ఫాలో అయ్యారు అని చెప్పి క్లియర్ గా రాశారు.
అవునండి.
అయినా సరే ఈ మైనంపాటి లాంటి వాళ్ళు మాత్రం ఆయన ఏ మతాన్ని పాటించలేదు, మతాల్లో ఆయన ఇరికించకూడదు, సాయిబాబా వారు ఖచ్చితంగా ముస్లిము, ఆయన ముస్లిం పద్ధతులే పాటించారు, సున్నతి కూడా జరిగింది, దయచేసి సాయి భక్తులందరూ మీరు మాట మార్చి ఆయన హిందువు అది ఇది అని చెప్పి సాయిబాబా వారిని కించపరచకండి. ఆయన ముస్లింగానే బతికాడు, ముస్లింగానే చనిపోయాడు, దయచేసి ముస్లింగానే పూజించండి. మీకు ఎంత గొప్ప భక్తుడైనా సరే, ఎంత గొప్పగా ప్రేమించినా సరే దయచేసి ఆయన్ని ముస్లిం కిందే పరిగణించండి. అది నా చిన్న విన్నపం అండి. చివరికి ఏంటంటే ఇక్కడ ఇంకో మాట అన్నాడండి ఈయన. ఏమన్నాడంటే,
మహాత్ముల మాటలు అంత స్ట్రైట్గా అంత తేలిగ్గా అర్థమయ్యే విషయం కాదు. దానికి ఒక స్థితి స్థాయి ఉండాలి, దానికి గురుసేవ కావాలి, సాధన కావాలి, ఒక స్థితికి చేరి ఉండాలి. అప్పుడు మాత్రమే వాస్తవ అర్థాన్ని తెలుసుకోగలం. అంతేగాని మనం గనక ఊరికి చదివితే ఏదో రంగనాయకమ్మ రామాయణం రాసినట్టు ఉంటుంది. కాబట్టి మహాత్ముల మాటలు అంత స్ట్రైట్గా అంత తేలిగ్గా అర్థమయ్యే విషయం కాదు. దానికి ఒక స్థితి స్థాయి ఉండాలి, దానికి గురుసేవ కావాలి, సాధన కావాలి, ఒక స్థితికి చేరి ఉండాలి. అప్పుడు మాత్రమే వాస్తవ అర్థాన్ని తెలుసుకోగలం. అంతేగాని మనం గనక ఊరికి చదివితే ఏదో రంగనాయకమ్మ రామాయణం రాసినట్టు ఉంటుంది.
ఏమంటారు సాయి గారు?
ఏమో అండి.
స్థితి, స్థాయి, సాధన, గురువు లేకుండా సాయి సచ్చరిత చదివితే రామాయణ విషవృక్షం అనే రంగనాయకమ్మ గారు రాసిన ఆ పుస్తకంతో సాయి సచ్చరిత సమానం అని చెప్తున్నారు ఇక్కడ.
నాకైతే మాటలు లేవు. అవునండి. అందుకే నాకు మాటలు లేవు.
సాయి సచ్చరితను ఇంత దారుణంగా ఇంకెవరైనా కించపరచగలరు అసలు?
దీనికి మైనంపాటి వారే సమాధానం ఇవ్వాలండి.
సాయి సచ్చరితను తీసుకెళ్లి రామాయణ విషవృక్షంతో పోల్చడం ఏంటండి? అంటే చదవడం సరిగా రాకపోతే అది ఆ పుస్తకం ఈ పుస్తకం రెండు సమానం అయిపోతాయా?
మరి మళ్ళీ ఇంకొక మాట అన్నారు. మహాత్ముల మాటలు అంత స్ట్రెయిట్‌గా అర్థం మరి అలాంటప్పుడు సాయిబాబాకి అది అవతరించాల్సిన అవసరం ఏముందండి? మహాత్ములందరూ వేరే వాళ్ళు ఉన్నారు కదండీ!
అర్థమవుతుందా రాజా గారు?
ఏమోనండి, వీటన్నిటికీ మైనంపాటి గారే సమాధానం చెప్పాలి. మనకైతే అర్థం కాదు. మనం ఎంత చెప్పినా సరే ఈ భక్తుల్ని వీళ్ళు ఇలాగే మోసం చేస్తూ ఉంటారు. సాయిబాబా వారు బతికింది ఒక ముస్లిం లాగా, చనిపోయింది ముస్లిం లాగా, ఆయన శవాన్ని పాతి పెట్టింది కూడా ఒక ముస్లిం లాగానే. దయచేసి భక్తులు అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. మీరు పూజించండి, ప్రేమించండి, ఆరాధించండి, తప్పులేదు. కానీ ఒక ముస్లింగా పుట్టి ముస్లింగా బతికి ముస్లింగా చనిపోయిన వ్యక్తిని దయచేసి హిందువుని చేయొద్దు. ఆయన ముస్లింగానే బతికాడు, మీరు ముస్లింగానే పూజించండి, అందులో తప్పులేదు. కానీ ఆయన్ని తీసుకొచ్చి హిందువులకు అంటగట్టడం అనేది చాలా దుర్మార్గమైన పని అన్నమాట. అందులోనూ అక్కడ క్లియర్ గా రాసున్నా సరే, ఆయన ఎప్పుడు నుదుటిన బొట్టు పెట్టనివ్వలేదు అన్న విషయాన్ని రాసినా సరే వీళ్ళు కావాలని వక్రీకరిస్తున్నారు. చూసారు కదా మైనంపాటి గారు ఎంత దారుణంగా వక్రీకరించారో. అక్కడ రాసింది క్లియర్ గా, ఎప్పుడు ఎవరిని నుదుట బొట్టు పెట్టనివ్వలేదు. కానీ ఈయన అలా చెప్పట్లేదు, మాట మాట మార్చేస్తున్నాడు.
ఆ మొక్క ఎగరగొడి
చెప్పండి.
ఆ ఆ మొక్క ఎగరగొడేశారు కదండి.
అదేనండి, తెలివిగా ఆ మొక్క ఒకటి స్క్రీన్ మీద కనిపించకుండా కంప్లీట్ గా ఎగరగొట్టేసి మిగతాదంతా చూపిస్తున్నారు. ఈయన కంటెక్స్ట్ అంటున్నారు. అసలు కంటెక్స్ట్ అదే కదా, అసలు కంటెక్స్ట్ అదే, ఎవరిని ఎప్పుడు పెట్టనివ్వలేదు, అది అసలు కంటెక్స్ట్.
అవునండి.
ఆ కంటెక్స్ట్ ఎగరగొట్టారు.
అవునండి. దానికి ఎక్సెప్షనల్ కేసుగా ఇది చెప్పారు.
సో ఒకే ఒక ఎక్సెప్షనల్ కేసు, అది కూడా ఏంటంటే ఇంకా సాయిబాబా వారి వల్ల కాలేదు, ఆయన తప్పించుకోవడం అనేది చేత కాలేదు ఆయనకి.
నాకు నాకు ఇక్కడ కూడా ఒక సందేహం వస్తుందండి. ఈ లీల జరుగుతున్నప్పటికీ ఆయనకు అంత్యకాలం సమీపించిపోయి ఉంటుంది అనుకుంటాను.
ఆ ఏజ్ ఏ ఏజ్ లో జరిగింది అన్న విషయం క్లియర్ గా అయితే మనకి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ హేమాడ్ పంత్ రాసిన మ్యాక్సిమం అతను తెలిసిన స్టోరీలన్నీ 1916 తర్వాత. ఎందుకంటే ఆయన రిటైర్ అయిపోయి షిరిడీకి వచ్చింది 1916 తర్వాతే కాబట్టి, 1918 సాయిబాబా వారు మరణించారు కాబట్టి కేవలం 2 సంవత్సరాలే హేమాడ్ పంత్ అక్కడ ఉన్నాడు.
ఇది అవునండి.
సో దాని ప్రకారం చూస్తే ఆయన మొత్తం మన సాయి సచ్చరిత్రలు చదివేవన్నీ దాదాపుగా ఆయన అంత్యకాలంలో జరిగిన విషయాలే కానీ అనుకోవచ్చు మనం. కొన్ని ఎక్సెప్షనల్ ఉన్నాయి అందులో ఏవంటే ఈ ఖండోబా దగ్గర జరిగిన స్టోరీ కానీ, ఆయన గురువు సమాధి గురించి అవి కొన్ని వేరే వాళ్ళ ద్వారా తెలుసుకుని హేమాడ్ పంత్ రాసినవి తప్ప మిగిలినవన్నీ ఆయన చూసినవి రాసినవే చేశారు అక్కడ. అంటే 1916 తర్వాత.
ఆహా, లేదు లేదు లేదు. ఈ కేసులో కూడా ఆయన తప్పించుకోవడానికి యుక్తి లేక ఊరుకుండిపోయారు కానీ యుక్తి ఉంటే తప్పించుకుందరండి.
అంతే కదండి, యుక్తి లేక తప్పించుకోలేకపోయారు ఆయన.
ఇక్కడ చెప్తారు కదా. అంటే ఆయన అల్టిమేట్ గోల్ ఏంటంటే దీని నుంచి ఎలాగైనా తప్పించుకోవాలనుకున్నారు కానీ తప్పించుకోలేకపోయారు.
అందరి దగ్గర నుంచి తప్పించుకున్నారు, ఎవరిని నుదుట బొట్టు పెట్టిన వాళ్ళు. చివరికి ఈ మహల్సాపతి కూడా ఈ మెడ మీద రాసేవాళ్ళే తప్ప నుదుటి మాత్రం పెట్టనిచ్చేవాళ్ళు కాదు. మహల్సాపతి ఒక్కరికే మెడ మీద రాయడానికి పర్మిషన్, మిగతా వాళ్ళందరూ కాళ్ళకు రాయాలి బొట్లు తీసుకెళ్ళి.
అవునండి. అవునండి.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న సాయి భక్తులు తీసుకెళ్లి మొహానికి రాసేస్తున్నారు. సాయిబాబా వారికి అసలు మొహాన్ని పెట్టించుకోవడానికి అసలు ఇష్టం లేదు. దయచేసి మీరు మొహాన్ని బొట్లు పెట్టమాకండి సాయిబాబాకి. ఎందుకు పెడుతున్నారు అలాగా? సాయిబాబా వారికి ఇష్టం లేని పని మీరెందుకు చేస్తున్నారండి?
చాలా తప్పు.
నాకు అర్థం కావట్లేదు. ఇది సాయి భక్తులను చూసి నేను ప్రశ్నించాలి ఈ విషయాన్ని. ఆయనకి ఇష్టం లేని పనులు వీళ్ళు ఎలా చేస్తారు? ఆయనకి అభిషేకం ఇష్టం లేదు. మీరు ఆయన శివుడితో సమానంగా పూజించినా సరే శివుడిలాగా అభిషేకం చేయించుకోవడానికి సాయిబాబా వారు ఇష్టపడలేదు. మీరు నచ్చిన దేవుడితో పాటు సమానంగా సాయిబాబాని పూజించినా సరే ఆయన నుంచి బొట్టు పెట్టించుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. దయచేసి సాయి భక్తులందరూ ఈ విషయాన్ని గమనించాలండి. సాయి గారు ఇంకా కంక్లూడ్ చేసేద్దాం. మీరు ఏమైనా క్లోజింగ్ కామెంట్స్ ఇవ్వాలంటే ఇవ్వండి.
ఇంకేం లేదండి. అయితే ఇదేనండి, ఈ మైనంపాటి గారు మరి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారో లేకపోతే అమాయకతత్వంతో చేస్తున్నారో తెలియదు కానీ సాయి సమాజాన్ని, ఇటు సభ్య సమాజాన్ని, ఇటు హిందువుల్ని, అంటే ఈ మూడు కేటగిరీలో ఉంటాయి కదండి. ఈ మూడు కేటగిరీలను కూడా ఆయన మోసం చేస్తున్నారు చాలా తెలివిగానే. బహుశా తెలివిగా అంటే ఉద్దేశపూర్వకంగా చేస్తే తెలివిగాను, లేకపోతే ఆయన అమాయక తత్వంతోనే భక్తి అనే ముసుగులో. దీనికి మైనంపాటి వారు ఖచ్చితంగా సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంతేనండి.
నేను కూడా ఖచ్చితంగా సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నానండి. ఎందుకని సాయిబాబా వారిని ఇంత దారుణంగా వక్రీకరిస్తున్నారు? ఆయన చెప్పిన బోధనల్ని అదే విధంగా ఎందుకు చెప్పకుండా ఇలా వక్రీకరిస్తున్నారు అనే విషయం మీద నేనైతే ఒక సాయి భక్తుడిగా ఖచ్చితంగా నిలదీయాలనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నేను అలాగే నిలదీశాను. ఈ వీడియో ఎక్కడితో సమాప్తం అండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా జై శ్రీరామ, జై హో భారత్.